ఇప్పుడు ఈ వీడియోలో మనము కుడివైపుకు తిరిగి మనము ఎందుకు నిద్ర లేవాలి, నిద్ర లేవగానే భగవన్నామాన్ని ఎందుకు స్మరించాలి ఇప్పుడు తెలుసుకుందాము. నిద్రకు ఉపక్రమించడము, నిద్ర లేవడము మరియు రోజును గడిపే విధానాల గురించి మన సాంప్రదాయము ఎన్నో విషయాలను వెల్లడిస్తుంది. మనము ఉదయాన్నే నిద్ర లేచే విధానము రోజులో మనం చురుకుగా లేదా మందకోడిగా ఉండటంపై ప్రభావాన్ని చూపుతుందని మన పాత తరం వారు విశ్వసించేవారు. ఉదయాన నిద్ర లేచేటప్పుడు కుడివైపుకు తిరిగి లేవాలని చెప్పబడిన ఋషి వాక్కు మన ఆరోగ్యానికి సంబంధించినది. నేటి పాశ్చాత్య వైద్యులు సైతము ఈ విషయాన్ని అంగీకరిస్తూ పాటించాల్సిన అంశంగా సూచిస్తున్నారు. మన శరీరం చుట్టూ రెండు అయస్కాంత వలయాలున్నాయి. మొదటిది పాదము నుండి తల వరకు, తల నుండి పాదం వరకు తిరుగుతుంటుంది. రెండవది ఎడమవైపు నుండి కుడికి, కుడివైపు నుండి ఎడమకు మన చుట్టూతో తిరుగుతుంది. అనుకూల దిశగా మన శరీర కదలిక వల్ల రెండవ వలయ ప్రవాహము ప్రభావితమై బలము చేకూరుస్తుంది. ఒకవేళ ఈ రెండు వలయాలు ఒకదానికొకటి విరుద్ధ దశలో ఉంటే శరీర యంత్రాంగము బలహీనపడును. ఈ విషయాన్ని గుర్తించిన ఆధునిక సైన్సు కుడివైపుకు తిరిగి లేవడం వల్ల వలయ ప్రవాహము బలం పుంజుకుంటుందని తెలపడం జరుగుతుంది. పిల్లలు తమ పనిలో మందకోడిగా ఉన్నట్లయితే ఎడమవైపుకు తిరిగి నిద్ర లేచావని పెద్దలు ఈ కారణంగానే మందలిస్తుంటారని శాస్త్రము చెబుతుంది. ఇప్పుడు నిద్ర లేవగానే భగవన్నామాన్ని ఎందుకు స్మరించాలో తెలుసుకుందాము. ప్రతివారు నిద్రాదేవి కృప కోరుకుంటారు. నిద్ర వలన అనేది ఒక వ్యక్తి స్వయమాత్మలో మనసు స్థిరమయ్యి ప్రాపంచిక అయోమయ దినచర్య నుండి మనసు వైదొలగి ప్రశాంతతను పొందుతాడని ఋషులు చెప్పారు. కొందరికి నిద్ర సుఖం ఉండదు, కానీ అదృష్టవంతులు గాఢమైన నిద్రలో ప్రశాంతత పొందుతూ ప్రపంచిక వ్యవహారాలను మరచి సుఖనిద్రను పొందుతారు. సమయానికి తిండి మరియు నిద్ర ఆరోగ్యంగా ఉండటానికి దోహదపడతాయని మన విశ్వాసం చెప్పును. సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషముల ముందు కాలాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తమున నిద్రలేచి మన దినచర్య ప్రారంభించాలని మనము చెప్పుకుంటాము. మన విశ్వాసం ప్రకారము బ్రహ్మముహూర్తంలో నిద్రలోనే మునిగి ఉన్న మన ఆరోగ్యము దెబ్బతీసుకొని పేదరికాన్ని ఆహ్వానించిన వారమవుతాము. కావున బ్రహ్మముహూర్తమున కుడివైపుకు తిరిగి నిద్రలేవడము ఎంతో ఆవశ్యకము. హఠాత్తుగా నిద్ర లేచి నిలబడము తగదు. నిద్ర నుండి లేచిన తర్వాత పడకపై కూర్చొని తలను నిటారుగా ఉంచి పార్వతి, లక్ష్మి మరియు సరస్వతీ దేవతల సూత్రమో లేక నామమో జపించండి. మనము నిద్రపోతున్నప్పుడు రక్త ప్రసారము మందకోడిగా సాగును. ఒక్కసారిగా నిద్రలేచి వల్ల గుండె ఒక్కసారిగా రక్తాన్ని ఎక్కువ మోతాదులో విడుచుటకు ఒత్తిడి కలుగును. దీనివల్ల గుండె స్తబ్దత చెందే అవకాశం ఉంది. కావుననే మన పెద్దలు నిద్ర నుండి మేల్కొన్న తర్వాత కాసేపు కూర్చొని భగవంతుడిని ప్రార్థించమని చెప్పారు. అలా కాసేపు కూర్చొని పడక దిగినట్లయితే రక్త ప్రసరణ అనుకూల స్థితిలో ఉంటుందని సైన్స్పై విషయానికి సాక్ష్యంగా ఉంది. అధ్యయనం ప్రకారము ఇరవై మూడు శాతం గుండె జబ్బు గలవారు ఒక్కసారిగా నిద్ర మేల్కొని లేచి నిలడం నిలబడడం వల్ల మరణించారని సైన్స్ వెల్లడిస్తుంది. కావున మన పూర్వులు మంచి మాటలలో శాస్త్రీయతను గుర్తించి నిద్ర లేచిన అనంతరము కాసేపు అలాగే ప్రక్కలో కూర్చొని భగవంతుడిని స్మరించి నిదానంగా నిద్రలేచి మన దినచర్య ప్రారంభించడం వలన రక్త ప్రసరణ అనేది అనుకూల స్థితిలో జరుగుతుందని సైన్స్ ప్రకారము వెల్లడైంది.